Hello guys, this is Mouni. మీరు చూస్తున్నారు మౌని మోడ్రన్ వ్లాగ్స్. మన ఛానల్లో మీషో అండ్ షాప్సీ అండ్ ఫ్లిప్కార్ట్లో ఏదైతే ఆన్లైన్ వెబ్సైట్స్ ఉన్నాయో వాటిలో మీకు డ్రెస్సెస్ తీసుకొని రివ్యూ అనేది ఇస్తాను. జెన్యున్ రివ్యూ రివ్యూ అనేది ఇస్తాను అండ్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. మన ఛానల్లో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు నచ్చినవి, మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్ నేను మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. మీరు చూసి ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. అలాగే ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేస్తే చా మీకు యూజ్ అయ్యే వీడియోస్ అనేవి షేర్ చేస్తాను. అండ్ అలానే ఈ డ్రెస్ విషయానికి వస్తే, ఈ డ్రెస్ వచ్చేసి gown and dupatta set parrot green colour తోటి మనకి వస్తుంది. దుపట్టా అయితే వెరీ బ్యూటిఫుల్గా ఉంది. నేనైతే quality wise ten of ten అయితే ఇస్తాను. అలాగే మనకు నెక్ దగ్గర పూసలు అనేవి వర్క్ అనేది ఇచ్చేసారు. దుపట్టా వచ్చేసి సిల్వర్ వర్క్ తోటి కట్ వర్క్ అనేది ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. వేర్ చేస్తే ఇంకా సూపర్గా ఉంటుంది. నాకు లిటిల్ బిట్ లూజ్ ఉండటం వల్ల నేను వేసుకోలేదు. మీషో పిక్ కూడా నేను సైడ్ యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. మన ఛానల్లో డ్రెస్సెస్ అనే కాదు, శారీస్, కుర్తీస్, చాలా అంటే చాలా వెరైటీస్ ఆఫ్ ప్రోడక్ట్స్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్గా, డీటెయిల్స్గా చెప్తాను. అలానే నెక్స్ట్ నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి శారీ అనమాట. ఈ శారీ వచ్చేసి ఫుల్ బ్రైడల్ డిజైన్ అనేది ఉంటుంది, బ్రైడల్ లుక్ అనేది ఇస్తుంది. నేను సైడ్ పిక్ కూడా యాడ్ చేస్తాను, చూడండి. మీషో పిక్ అండ్ డెలివరీ అయ్యాక వచ్చిన పిక్, వీడియో ఎలా అయితే ఉందో మీకు క్లారిటీగా తెలుస్తుంది. గోల్డ్ జెరీ వర్క్ తోటి ఫుల్ షైనింగ్ అయితే అవుతుంది. నైట్ పార్టీస్కి చాలా అంటే చాలా బ్రైడల్ లుక్ అనేది ఇస్తుంది. అండ్ అలాగే లిటిల్ బిట్ వెయిట్ కూడా ఉంది, అదొకటి మైనస్ పాయింట్ అనుకోవచ్చు. ఎందుకంటే మైనస్ పాయింట్ కూడా కాదు, వర్క్ అనేది చాలా అంటే ఎక్కువ వచ్చింది కాబట్టి, శారీ మొత్తం వర్క్ అనేది ఉంది కాబట్టి మనకి లిటిల్ బిట్ వెయిట్ అనేది ఉంది. కలర్ వైజ్ అయితే అసలుకి మనం చెప్పనక్కర్లేదు, కళ్ళు మూసుకొని అయినా తీసుకోవచ్చు. ఇంకా వర్క్ అంటారా, నీట్ ఫినిషింగ్ తోటి ఇచ్చారనమాట మనకి. అండ్ తక్కువ ప్రైస్కి వస్తుంది. అండ్ ఈ శారీకి నేను వచ్చేసి టెన్ ఆఫ్ నైన్ అనేది ఇస్తాను అనమాట. ఎందుకంటే కొంచెం వెయిట్ అండ్ కుర్చీలు వచ్చేసి మనకి కొంచెం హైట్గా అనిపిస్తున్నవి, అందువల్ల ఒక నైన్ పాయింట్స్ ఇస్తాను. అలాగే అంచు కూడా మనకు వచ్చేసి గోల్డ్ వర్క్ తోటి ఇచ్చారనమాట. ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ తోటి classy look and bridal look అనేది ఇస్తుంది. ఈ ప్రోడక్ట్స్ లింక్ కావాలనుకుంటే కామెంట్ చేయండి. Okay, bye.